Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పదిహేడవ తేదీ ఆరవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ దినము మన అనుదిన ఆహారంలో ఈ దిన అంశం ఏంటనగా మంచి స్నేహితుడు. ఈ లోకంలో ఈ లోకంలో స్నేహము అనే దానికి ఒక ప్రత్యేకత ఉందండి. స్నేహితుడు, ప్రాణ స్నేహితులు ఉంటారు. స్నేహితులు, స్నేహము అనగానే ఒకరి హృదయాన్ని ఒకరు అర్థం చేసుకుంటారు, ఒకరి మనస్సును ఒకరు అర్థం చేసుకుంటారు. స్నేహితుల అభిప్రాయాలు రెండు ఒకేలాగుంటాయి. సారీ, స్నేహితుల అభిప్రాయాలు రెండు ఒకే విధంగా ఉంటాయి. వాళ్ళ ప్రవర్తన దాదాపుగా ఒకేలాగుంటుంది. తన మనసుకు నచ్చిన వారితోనే వాళ్ళు స్నేహం చేస్తారు. స్నేహానికి ఒక విలువ అనేది ఉంటుంది. అది మంచి స్నేహం. ప్రియులారా, లోక సంబంధమైన స్నేహాలు ఎలా ఉంటాయంటే, మనకు బైబిల్ గ్రంథంలో తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు. ఈ తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరకు వచ్చి తన తనకు రావాల్సిన ఆస్తి వాటాను తీసుకొని స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేయడానికి వెళ్తాడు. అసలు తప్పిపోయిన కుమారుడికి ఆ ఆలోచన చెప్పింది ఎవరంటే స్నేహితులే. చాలా మంచి ప్రవర్తన కలిగిన ఆ చిన్న కుమారుడు. ఆ తండ్రి పెద్ద కుమారుణ్ణి చిన్న కుమారుణ్ణి చాలా చక్కగా పెంచాడు. కానీ స్నేహము, స్నేహితులు ఆ చిన్న కుమారుడు యొక్క మనస్సును చెరిపేశారు. చిన్న కుమారుడు అతను స్నేహితులను బట్టి చివరకు తండ్రితో కూడా వైరం తెచ్చుకుంటాడు. తండ్రి ఇంటిని వదిలేయడానికి సిద్ధపడతాడు. తన ఆస్తిని తీసుకుని వెళ్ళి స్నేహితులతో జల్సాలు చేస్తాడు. ఆ స్నేహితులు ఎంతకాలం ఉంటారు ఏమండి? ఆ స్నేహితులు కొంతకాలమే ఉంటారు. ఆ స్నేహితులు తన దగ్గర డబ్బున్నంతకాలం ఉన్నారు, డబ్బు అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. ఏ ఒక్కరు కూడా ఆదరించలేదు. ఏ ఒక్కరు కూడా అయ్యో స్నేహితుడా అని వాడి దగ్గరికి రాలేదు. చివరికి అతని పరిస్థితి ఏమైందో మనకు తెలుసు. అంటే ఈ లోకంలో స్నేహితులు ఎలా ఉంటారంటే, నీ దగ్గర డబ్బు ఉన్నంత కాలమే, నీ దగ్గర ఏదైనా నువ్వు ఒక మంచి స్థాయిలో ఉన్నంత కాలమే స్నేహితులు అంటారు కదా పెద్దలు. బెల్లం ఉంటేనే ఈగలు వస్తాయి. అది ఈలోక సంబంధమైన స్నేహం. కానీ ప్రియులారా, నా దేవుడు మనకు మంచి స్నేహితుడిగా ఉండాలి. మనము దేవునికి మంచి స్నేహితులుగా మనం ఉండాలి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మంచి మాట లేఖనాల్లో రాయబడి ఉంది. యేసు మార్తను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను. యేసు ప్రేమను పొందడం అనేది అది ఎంత ఆశీర్వాదకరమండి. యేసు ప్రేమించెను కాబట్టి చనిపోయినను లాజరు తిరిగి లేచాడు. హల్లెలూయా. ఏమండి, యేసు ప్రేమించాడు కాబట్టి చనిపోయినను నాలుగు దినాలు సమాధిలో ఉంటే మరలా తిరిగి లేచాడు. అంటే మరణము కూడా మరణము కూడా మరణము కూడా లాజర్ని ఏం చేయలేకపోయింది. మరణం అక్కడ ఓడిపోయింది. కారణం ఏంటి? అక్కడ యేసు ప్రేమించిన కుటుంబం అది. యేసు ప్రేమను పొందాడు లాజరు. యేసు ప్రేమను గుర్తెరిగాడు. యేసు ప్రేమను పొందడానికి అర్హత ఉంది లాజరుకి. ఆ కుటుంబాన్ని యేసయ్య అధికంగా ప్రేమించాడు. కాబట్టి మరణించిన లాజరు కూడా తిరిగి లేయగలిగాడు. అదే పదకొండవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచ్చే వచనాల్లో యేసు కన్నీళ్లు విడిచెను అనే ఒక చిన్న వచనం బైబిల్ గ్రంథంలో బాగా గుర్తుపెట్టుకోండి. వచనాలన్నిటిలో చిన్న వచనం ఏంటంటే యేసు కన్నీళ్లు విడిచెను. ఏమండి, ఆ లాజరు చనిపోయినప్పుడు, ఆ మార్తా మరియా ఏడుస్తూ ఉన్నప్పుడు, ఆ జనాలందరూ దుఃఖిస్తూ ఉన్నప్పుడు యేసు కన్నీళ్లు విడిచెను. తన స్నేహితుడి కోసరం, తను ప్రేమించిన కుటుంబం కోసరం. ఆ దేవదేవుడైన ఆ మహోన్నతుడు, ఆ మహిమాన్వితుడు, ఆ పరిశుద్ధుడు ఆయన కన్నీళ్లు విడిచెను. ప్రియులారా, అలాగే బైబిల్ గ్రంథంలో పన్నెండు మంది శిష్యుల్లో యేసు ఒక శిష్యుడిని ఎక్కువగా ప్రేమించాడు కదా. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. యేసు రొమ్మున ఆనుకునే శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు. అంటే యేసయ్య ఎక్కువగా ప్రేమించిన శిష్యుడు, యేసును ప్రేమించిన శిష్యుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసినప్పుడు దేవుని గ్రంథంలో ఒక మంచి మాట రాయబడి ఉంది. మోషే మోషే అంటాడు దేవుని యొక్క స్నేహితుడు. మోషే దేవుని యొక్క స్నేహితుడు. మోషేకు నా స్నేహితుడు అనే ఒక మంచి బిరుదు ఉంది. అది మనం నిర్గమకాండంలో ప్రియ దేవుని బిడ్డలారా ఇరవయో అధ్యాయములో మనం చూడొచ్చు. కాబట్టి యోహాను పదిహేను పదిహేనులు అంటాడు ఆయన, ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులు అని పిలుచుచున్నాను, ఎందుకనగా నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. ఏమండి, నేను ఇక మిమ్మల్ని దాసులు అని పిలవను, శిష్యులు అని పిలవను, మిమ్మల్ని నేను స్నేహితులు అని పిలుస్తాను. నా తండ్రి సంగతులన్నీ, నా తండ్రి వలన తెలియబడిన సంగతులు మొత్తం, గూఢమైన సంగతులన్నీ మీకు తెలియజేశాను కాబట్టి. అంటే దేవుని వాక్యాన్ని నువ్వు బావుగా ఎరిగినప్పుడు నువ్వు దేవునికి స్నేహితుడు అవుతావు. యేసును ఎక్కువగా నువ్వు ప్రేమించినప్పుడు ఆయన కుడిపార్శ్వమున నువ్వు ఆనుకొనగలవు.
ఏమండి, యేసు రొమ్మున నువ్వు ఆనుకొనగలవు. ఆయనను నువ్వు ఎక్కువగా ప్రేమించినప్పుడు ఈ లోకంలో ఉన్న మరణకరమైన వ్యాధుల్లో నుండి పైకి లేయగలవు. నీ పరిస్థితులన్నీ కూడా దేవుడు నిన్ను మార్చగలడు. కాబట్టి యేసును స్నేహితుడుగా కలిగి మనం ఈ లోకంలో జీవిస్తే మనమెంతో ఆశీర్వదించబడిన వారమవుతాం ప్రియులారా. సంఖ్యాకాండం పన్నెండు డెబ్బై ఎనిమిదిలో అంటాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతను అతనితో మాట్లాడుదును. ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే. దర్శనమిచ్చి నేను అతనితో మాట్లాడతాను. దేవుడు ప్రేమిస్తే ఆ విధంగా ఉంటుంది. దేవుని ప్రేమను పొందడానికి ప్రయాసపడదాం. దేవుణ్ణి స్నేహితుడుగా మనము పొంది ఆ మంచి స్నేహాన్ని మనం అనుభవిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకాశీర్వాదములతో ఆ ప్రభు మనల్ని నింపుతాడు. కృప కలిగిన ఆ దేవుని మనం స్నేహితుడుగా కలిగి, ఆయన స్నేహితులుగా మనముండి, ఆయన మనం ఆయన ప్రేమను మనం పొందగోరితే, ఆయన ప్రేమను మనం పొంది ఉంటే, ఆయన కృపలో మనము ఆశీర్వాదాలకు కర్త కర్త అయిన నా ప్రియుడైన యేసును వెంబడిస్తూ సాగిపోతే ఆ ప్రభు కృపలో మనము బలవంతులమవుతాం. కాబట్టి దేవుని స్నేహాన్ని మనం కోరుకుంటూ జీవించడం గాక. ఇంకా చాలా ఉంది, రేపటి దినము ప్రభు చిత్తం అయితే మనం ధ్యానం చేసుకుందాం. ఆమేన్. దేవా స్తోత్రాలు. మా మంచి స్నేహితుడా, మీ నామానికి స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలందరికీ మీరు మంచి స్నేహితుడుగా ఉండమని యేసు నామపేట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుడు మిమ్మల్ని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.